హాయ్ మాస్టర్స్, అందరూ బాగున్నాం. All is well.
తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్త్వదర్శినః.
ఒక ఆధ్యాత్మిక గురువుని చేరి పరమ సత్యమును నేర్చుకోవాలి. వినయంతో ఆయనను ప్రశ్నలు అడుగుతూ మరియు ఆయనకు సేవ చేయాలి. అటువంటి మహాత్ముడైన జ్ఞాని నీకు జ్ఞానోపదేశం చేయగలడు, ఎందుకంటే ఆయన స్వయంగా యథార్థమును దర్శించినవాడు. యజ్ఞము అనేది జ్ఞానముతో కూడి చేయాలన్న విషయం విన్న తరువాత సహజంగానే వచ్చే ప్రశ్న ఏమిటంటే, ఆధ్యాత్మిక జ్ఞానం ఎలా సముపార్జన చేసుకోవాలి అని. శ్రీకృష్ణుడు ఈ శ్లోకంలో సమాధానం చెప్తున్నాడు. ఆయన అంటున్నాడు, ఆధ్యాత్మిక గురువు దరి చేరండి, ఆయనను వినయంతో అడగండి, ఆయనకు సేవ చేయండి. పరమ సత్యము అనేది మన స్వంత ఆలోచన విచారణ ద్వారా అర్థమయ్యే విషయం కాదు. భాగవతంలో ఇలా పేర్కొనబడుతుంది. అనన్యద అనాద్య విద్య యుక్తస్య పురుషస్యాత్మవేదనాం స్వతో న సంభవాత్ అన్యస్తత్వజ్ఞో జ్ఞానదో భవేత్. ఆత్మ యొక్క బుద్ధి అనంత జ్ఞానాల పాటు అజ్ఞానంచే కప్పివేయబడి ఉంది. ఆ విద్యచే ఆవరింపబడి ఉండటంచే బుద్ధి తన అజ్ఞానాన్ని తన స్వంత ప్రయత్నంచే జయించలేదు. పరమ సత్యాన్ని ఎరిగిన భగవత్ప్రాప్తి నొందిన మహాత్ముని ద్వారా ఆ జ్ఞానాన్ని అందుకోవాలి. ఆధ్యాత్మిక పదంలో గురువు యొక్క ప్రాముఖ్యాన్ని వైదిక గ్రంథాలు పదే పదే మనకు ఉపదేశిస్తున్నాయి. ఆచార్యవాన్ పురుషో వేద, చాందోగ్య ఉపనిషత్తు. గురువు ద్వారా మాత్రమే నీవి వేదములను అర్థము చేసుకోగలవు. పంచదశి ఇలా పేర్కొన్నది. గురువుగారిని స్వచ్ఛమైన మనస్సుతో సందేహములు విడిచి సేవించండి. తదుపరి ఆయన మీకు శాస్త్ర జ్ఞానాన్ని మరియు వివేచనాత్మక ఉపదేశించి గొప్ప ఆనందాన్ని కలిగిస్తాడు. జగద్గురు శంకరాచార్య ఇలా చెబుతారు, జీవాత్మను నిజమైన గురువు సన్నిధిలోనికి చేర్చటం అనేది భగవంతుని యొక్క గొప్ప ఉదారమైన కృపలలో ఒకటి. కానీ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందించే ప్రక్రియ ప్రాపంచిక జ్ఞానాన్ని ఆపాదించే ప్రక్రియ కన్నా విభిన్నమైనది.
ప్రాపంచిక విద్య కోసం గురువు పట్ల అత్యంత గౌరవభావం అవసరం లేదు. ఆ విద్య కోసం కేవలం బోధకుని ఫీజు, రుసుము చెల్లిస్తే సరిపోతుంది. కానీ ఆధ్యాత్మిక ఆత్మజ్ఞానం అనేది శిష్యునికి యాంత్రికమైన బోధన పద్ధతి ద్వారా ఆపాదించబడదు, లేదా దాన్ని ఏదో ఫీజు చెల్లించి కొనుక్కోలేము. శిష్యుడు ఎప్పుడైతే వినయము, నమ్రత పెంపొందించుకుంటాడో శిష్యుని సేవ దృక్పథంచే గురువు ప్రసన్నుడవుతాడు. గురుకృపచే అది శిష్యుని హృదయంలో ప్రకటించబడుతుంది. అందుకే ప్రహ్లాద మహారాజు ఇలా చెబుతాడు, మనలను మనం ఒక మహాత్ముని పాదధూళితో తడిపివేసుకోకపోనంత వరకు మనం అలౌకిక ఆధ్యాత్మిక స్థాయిని అనుభవించలేము. కాబట్టి ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు గురువు గారిని మర్యాదతో చేరుకొని పరమ సత్యమును గురించి వినయంతో అడిగి సేవ ద్వారా ఆయనకు ప్రీతి కలిగించవలసిన ఆవశ్యకత గురించి వివరిస్తున్నాడు. భగవద్గీత 4వ అధ్యాయం 34వ శ్లోకం. పదచ్ఛేదం. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః. ప్రతిపదార్థం: తత్ సత్యమును, the truth, విద్ధి నేర్చుకొనుటకు ప్రయత్నించుము, ట్రై టు లెర్న్, ప్రణిపాతేన ఆధ్యాత్మిక గురువును చేరుకొని, by approaching a spiritual master, పరిప్రశ్నేన వినయపూర్వక ప్రశ్నలతో, బై హంబుల్ ఎంక్వైరీస్, సేవయా సేవ చేసి, బై రెండరింగ్ సర్వీస్, ఉపదేక్ష్యంతి ఉపదేశము చేయగలరు, can impact, తే నీకు, అంటు యూ, జ్ఞానము జ్ఞానం నాలెడ్జ్, జ్ఞానినః జ్ఞానులు, the enlightened, తత్వదర్శినః పరమ సత్యమును తెలుసుకున్నవారు, those who have realized the truth. తాత్పర్యం: తత్వదర్శనులైన వారికి, జ్ఞానులకు సాష్టాంగ నమస్కారము చేసి వినయముతో ప్రశ్నించి శుశ్రూష చేసి ఆత్మతత్వం తెలుసుకోవాలి. తత్వదర్శనం చేసిన బ్రహ్మజ్ఞానులను ఏ విధంగా సేవించి ప్రశ్నించి జ్ఞానాన్ని పొందాలి? విద్య నేర్చుకోవాలనుకునే శిష్యుడికి ఉండవలసిన గుణాలేమిటి? సత్యం తెలుసుకోవాలనే కోరిక గల సరి అయిన శిష్యుడు ఉంటే అజ్ఞానాన్ని తొలగించటానికి గురువు ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాడు.
ప్రణిపాతేన సాష్టాంగ నమస్కారం చేసి, పరిప్రశ్నేన వినయంతో ప్రశ్నించి, సేవయా సేవ చేసి, ఈ 3 లక్షణాలు శిష్యుడికి కావాలి అంటున్నారు శ్రీ వేదవ్యాసుల వారు. సాష్టాంగ నమస్కారం అంటే 8 అంగాలతో చేసే నమస్కారం. చేతులు 2, కాళ్ళు 2, మొండెము 1, తల 1, మనస్సు 1, బుద్ధి 1. ఈ 8 కలిపి చేసే నమస్కారమే సాష్టాంగ నమస్కారం. కేవలం శరీరంతోనే కాదు, మనస్సును బుద్ధిని కూడా కలిపి నమస్కరించాలి. భౌతిక కాయం మాత్రమే కాకుండా మనఃకాయం, బుద్ధికాయం కూడా కలిపి ప్రణమిల్లాలి. పరిప్రశ్నేన అంటే సూటి ప్రశ్నలు వేయాలి. ఆధ్యాత్మిక గురువుల దగ్గరకు ఆధ్యాత్మికత కోసం, ఆత్మజ్ఞానం కోసం వెళ్ళాలి, ప్రాపంచిక విషయాల కోసం కాదు. వినయంగా స్పష్టమైన సరి అయిన ఆధ్యాత్మిక ప్రశ్నలు వేయాలి. ఆ తరువాత ఆ గురువు ఏదన్నా కొంచెం సేవ చేయమని కోరితే తప్పకుండా సేవ చేయాలి. ఎవరో బలవంతం చేస్తే గురువుగారి దగ్గరికి వెళ్ళి చేసే మొక్కుబడి సేవ సేవ కాదు. మనఃపూర్తిగా చేసేదే సేవ. సేవ అంటే గురువుకు శుశ్రూష చేయడమేనే కాదు, స్వంత పని అనేది లేకుండా ఎల్లప్పుడూ గురువుగారి ద్వారా జరిగే లోక కళ్యాణ కార్యాల వినియోగార్థం తన్ ధన్ మనస్సులను లగ్నము చేసి ఉంచడమే నిజమైన సేవ. ఈ ప్రపంచంలో జ్ఞానులు తత్వాన్ని దర్శించిన వారు ఎంతో మంది ఉన్నారు. అందరి దగ్గర నుండి ఆ జ్ఞానాన్ని పొందాలి. English version. Learn the truth by approaching a spiritual master. Enquire from him with reverence and render service unto him. Such an enlightened saint can impart knowledge unto you because he has seen the truth. On hearing that the sacrifice should be performed in knowledge, the natural question that follows is, how can we obtain spiritual knowledge? Sri Krishna gives the answer in this verse. He says, approach a spiritual master, inquire from his submissively, render service to him. The absolute truth cannot be understood merely by our own contemplation. The Bhagavatam states, the intellect of the soul is clouded by ignorance from endless lifetimes. Covered with nescience, the intellect cannot overcome its ignorance simply by its own effort. One needs to receive knowledge from a God-realized saint who knows the absolute truth.
The Vedic scriptures advise us repeatedly on the importance of the Guru on the spiritual path. Only through a Guru can you understand the Vedas. The Panchadashi states, serve the Guru with a pure mind, giving up doubts. He will then bring you great happiness by bestowing knowledge of the scriptures and discrimination. Jagadguru Shankaracharya stated, until you surrender to Guru, you cannot be liberated from the material energy. One of the most magnanimous graces of God is when He brings the soul in contact with true Guru. But the process of transfer of spiritual knowledge from the teacher to the student is very different from that material knowledge. Secular education does not require deep respect for the teacher. The transformation of knowledge can be purchased simply by paying the teacher's fees. However, spiritual edification is not impacted to the student by mechanical teaching process, nor is it purchased for a price. It is revealed in heart of the discipline by the Guru's grace. When the discipline develops humility and the Guru is pleased with the service attitude of the disciple. That is why Prahlada Maharaj said, until we bath ourselves in the dust of the lotus feet of saint, we can never have an experience of the transcendental perform. Hence, in this verse, Sri Krishna mentions the need for approaching a guru with reverence, inquiring about the truth from him with humility, and pleasing him by rendering service. To attain self-realization, one must approach realized souls and enlightened beings with full prostration, Sastanga Namaskara, ask questions with humility and service them sincerely. How should one serve and inquire from enlightened seers who have realized the truth? What are the qualities a student must possess to truly learn? If there is a true disciple who have sincere desire to know the truth, then the Guru will always be ready to remove their ignorance. Pranipatena, by offering full prostration. Sastanga Namaskara. Pariprashnena, by asking humble and relevant questions.
Sevava, by offering selfless service. These three qualities are essential in disciple, says Sri Vedavyasa. What is Satsanga? What is Sashtanga Namaskara? It is prostration involving 8 parts of the body: 2 hands, 2 legs, the chest, the head, the mind, and the intellect. It is not just physical act, the mind and intellect must also bow. True reverence involves the body, mind, and intellect together. What is Pariprashnena? It means to ask clear and sincere questions. One should approach a spiritual master only for spiritual knowledge, not for worldly gains. The questions must be spiritually inclined, humble, and direct. What is true service? Seva. If the Guru requests some service, it should be done willingly and wholeheartedly. Seva is not something done reluctantly or a ritual when forced by someone else. Real seva is when there is no selfish agenda, when one's body, wealth, and mind are all offered for divine service through the Guru's missions of world upliftment. There are many realized souls in this world who have seen the truth, Tattva. One must seek knowledge from them with the right approach. Praja Beats Hira Duvvuri YouTube channel వారికి, స్వామి ముకుందానంద గారికి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ
తద్విద్ధి ధి మహాప్రాణ 2 D's stress దీకి ధావత్తు ఒత్తి చెప్పాలి. తద్విద్ధిప్ ధిప్ you have to join, చేర్చాలి ధిప్. తద్విద్ధి ప్రణిపాతేన ణి and with dot underneath. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్ రిప్ you have to join, రిప్ చేర్చాలి. పరిప్రశ్నేన సేవయా పరిప్రశ్నేన ష లైక్ శివ పరిప్రశ్నేన సేవయా తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్ తత్వదర్శినః జ్ఞానినస్ తత్వదర్శినః ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్త్వదర్శినః. Darshi like Shiva. తద్విద్ధి ప్రణిపాతేన తద్విద్ధి ప్రణిపాతేన తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా పరిప్రశ్నేన సేవయా పరిప్రశ్నేన సేవయా. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా. ఉపదేక్ష్యంతి తే జ్ఞానం ఉపదేక్ష్యంతి తే జ్ఞానం ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్త్వదర్శినః జ్ఞానినస్తత్త్వదర్శినః జ్ఞానినస్తత్త్వదర్శినః. ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్త్వదర్శినః. ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్త్వదర్శినః. ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్త్వదర్శినః. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా. ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్త్వదర్శినః. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా. ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్త్వదర్శినః.
తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్త్వదర్శినః. Tattvadarshinah, from the enlightened ones, Jnaninaha, the wise ones, Jnanam, wisdom, Pranipatena, by your offering them prostrations, Sevaya, by your offering them services, Pariprashnena, by your requesting them humbly for answers, Tat, that supreme wisdom, te, you, vidhi, will be able to acquire. Approach an enlightened Guru, offer prostrations, offer services humbly, fervently seek spiritual knowledge. If you do so, Guru will initiate you into the highest truth. తత్వదర్శినః పరమాత్మ తత్వాన్ని అనుభవించిన వారు, దానిని తెలిసిన వారు, జ్ఞానినః జ్ఞానులు, జ్ఞానం తత్వజ్ఞానాన్ని, తే నీకు, ప్రణిపాతేన వారికి దండ ప్రణామాలు ఆచరించి, సేవయ సేవలు చేయటం ద్వారా, పరిప్రశ్నేన వినయంతో వారిని ప్రశ్నించడం ద్వారా, తత్ ఆ తత్వజ్ఞానాన్ని, విద్ధి నువ్వు తెలుసుకో. నమస్కారము చేసి గాని, వినయముతో ప్రశ్నించి గాని, సేవలు చేసి గాని గురువుల నుండి బ్రహ్మజ్ఞానాన్ని స్వీకరించు. తత్వద్రష్టులైన జ్ఞానులు నీకు ఆ బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశిస్తారు. తద్విద్ధి ప్రణిపాతేన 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 పరిప్రశ్నేన సేవయా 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 తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా. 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 ఉపదేక్ష్యంతి తే జ్ఞానం. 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 జ్ఞానినస్తత్త్వదర్శినః. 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 ఉపదేక్ష్యంతి తే జ్ఞానం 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 జ్ఞానినస్తత్త్వదర్శినః. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా. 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 ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్త్వదర్శినః.
తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్త్వదర్శినః. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్త్వదర్శినః. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్త్వదర్శినః. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్త్వదర్శినః. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్త్వదర్శినః.